ఇది రాత్రి 1:20కు ఫిర్యాది కోన రమేష్ రాత్రి అర్ధరాత్రి వస్తుండగా కొంతమంది నలుగురు వ్యక్తులు బెదిరించి అతని వద్ద ఉన్న 5,000 రూపాయల నగదు రోబరీ చేయడం, కత్తితో బెదిరించడం కూడా జరిగింది. ఇది ఈరోజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు రోబరీ కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో ముఖ్యంగా ఈరోజు 11:30 గంటలకి మా సిబ్బంది ఈ నలుగురు వ్యక్తులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అందులో సతీష్ A1, Birudugadda Naresh A2, Gudapati Uday Kumar A3, Tenali దావీదు, ఈ నలుగురు ముద్దాయిలను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో కొడాలి సతీష్ అనే వ్యక్తిపై ఒక హత్య కేసు కూడా గతంలో నమోదు చేయబడి ఉన్నది. అంతేకాకుండా గూడపాటి ఉదయ్ కుమార్ మీద కూడా ఒక కేసు ఉంది. తెనాలి దావీదు మీద కూడా పాత కేసులు ఉన్నాయి. వీళ్ళందరి మీద కూడా మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు హిస్టరీ షీట్స్ కూడా తెరవడం జరుగుతుంది. వాళ్ళు పై ఈ నేరాలు, నేరం చిన్నదని కాకుండా నేర సాంద్రత, నేరం తాలూకా ఒక అర్ధరాత్రి అప్పుడు బెదిరించి చేయడం అనేది దాని మీద ఇది తీవ్ర చర్యగానే మేము భావించి కేసు మీద నమోదు చేసి ముద్దాయిలందరినీ రిమాండ్ పంపడం జరుగుతుంది. ముఖ్యంగా కేసు నమోదు చేసి
రాజేష్.